సో చాలా మూవీస్లో చూసాను సార్, ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అంటే ఫేస్ మొత్తం చేంజ్ అయిపోయి ఆ విధంగా ఉంటుందని. నిజంగా అలా ఉంటుందండి ఏదైనా సర్జరీ అంటూ?
ఫేస్ డ్రామాటికలీగా చేంజ్ చేయొచ్చండి సేమ్ ఇండివిజువల్లో.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రాడ్ ఫేస్ ఉంది, you can make it narrow. Short broad squat face ఉంది, you can make it angular. అట్లా ఫేస్లో డ్రామాటిక్ ఇంప్రూవ్మెంట్స్ తేవచ్చు. బట్ ఒక ఇండివిజువల్ని మార్చి రెండో ఇండివిజువల్లా చేయటం అనేది ఇంపాసిబుల్.
అది మూవీస్లోనే.
Only movies.
doctor, ఇప్పుడు రైనో ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏంటండి?
రైనోప్లాస్టీ అంటే నోస్ మీద ప్లాస్టిక్ సర్జరీ అండి. సో మీకు బ్రాడ్ నోస్ ఉంది, we can make it narrower. Or hump nose ఉంటుంది, we can make it straighter. అట్లా.
doctor, ఇప్పుడు కొంతమంది బాడీ మీద స్ట్రెచ్ మార్క్స్ అంటూ వస్తూ ఉంటాయి, హ్యాండ్స్ దగ్గర అనుకోవచ్చు, కాళ్ళ దగ్గర, దానికి సంబంధించి కూడా ఏమైనా సర్జరీ అంటూ ఉందండి?
స్ట్రెచ్ మార్క్స్కి సర్జరీ యూజువల్లీ not necessary అండి. స్ట్రెచ్ మార్క్స్ ఎందుకు వస్తాయంటే టిష్యూ స్ట్రెచ్ అయినప్పుడు స్కిన్ లోపల డీప్ ఫైబర్స్ రప్చర్ అవుతాయి. రప్చర్ అయ్యి రిప్లేస్ బై స్కార్ టిష్యూ. అందుకని మామూలు స్కిన్కిను ఈ ఇంజర్ అయిన జోన్లోను మీకు ఆ వైట్ను ఆల్టర్నేట్గా బ్రౌన్ స్ట్రైప్స్లా కనపడతాయి. ఆ ఇంజర్ అయిన జోన్లో కనుక కొల్లాజెన్ మళ్ళీ ప్రొడ్యూస్ చేయగలిగి థిక్నెస్ కనుక రిస్టోర్ చేయగలిగితే ఇంప్రూవ్ అవుతాయి. But completely bringing back to normal skin at least ఇప్పుడు వరకు అయితే ఏ టెక్నిక్ లేదు.
ఓకే.
దానికి రకరకాల మోడాలిటీస్ ఉన్నాయి. మైక్రో నీడిలింగ్ అని, రేడియో ఫ్రీక్వెన్సీ అని, దాంట్లోకి వైటమిన్ సి ఇంజెక్షన్స్ అని, ఇట్లా మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి. They will improve from A to B, but not completely back to A.
Doctor, ఇప్పుడు ఏదైనా ఒక సర్జరీ చేసేటప్పుడు అక్కడ స్కిన్ లేదనుకోండి, మన బాడీలో వేరే దగ్గర పార్ట్ దగ్గర స్కిన్ తీసి అలా సర్జరీ అంటూ చేస్తూ ఉంటారండి?
స్కిన్ గ్రాఫ్టింగ్ అంటారండి.
ఓకే.
అది basic surgery in plastic surgery is very common.
Doctor, ఇప్పుడు పీడియాట్రిక్ సర్జరీ అంటే ఏంటండి? అంటే దేనికి సంబంధించి?
Paediatric plastic surgery అంటే పీడియాట్రిక్స్ ఏజ్ గ్రూప్ అంటే one to twelve or one to fourteen years వరకు పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటాం. వాళ్ళలో చేసే దాన్ని పీడియాట్రిక్ ప్లాస్టిక్ సర్జరీ అంటాం. Usually they are reconstructive plastic surgeries. Cosmetic surgery ఆ ఏజ్ గ్రూప్లో చేయం.
doctor, ఇప్పుడు జాలైన్కి సంబంధించి కొంతమంది సర్జరీ అంటూ చేయించుకుంటూ ఉంటారు, అక్కడ ఉన్న కొన్ని బోన్స్ కూడా ఎక్స్ట్రా ఉంటే తీసేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఏమైనా ఎఫెక్ట్ అంటూ ఉంటుందా ఇలా చేయించుకుంటే?
జాలైన్ కాంటూరింగ్ అంటాం. కామన్గా చిన్ కానీ యాంగిల్ కానీ పెద్దగా ఉంటాయి, చిన్ చిన్నగా ఉంటుంది. సో దాన్ని ఆల్టర్ చేసి అపియరెన్స్ ఇంప్రూవ్ చేయొచ్చు. అది very common. Long term consequences ఏమి ఉండవండి దానికి.
doctor, ఇప్పుడు కొంతమందికి గడ్డంకి సంబంధించి కూడా సర్జరీ అంటూ చేయించుకుంటూ ఉంటారు, అది ఏజ్ నుంచి చేయించుకోవచ్చు అంటారు?
గ్రోత్ కంప్లీషన్ సేమ్ ఇంతకు ముందు అనుకున్నట్టుగానే గర్ల్స్ సిక్స్టీన్, బాయ్స్ సెవెంటీన్. ఆ తర్వాత చేస్తే మనకి రిజల్ట్ పర్మనెంట్, ఏజ్తో పాటు చేంజ్ అవ్వదు.
ఎప్పుడైనా ఒక సర్జరీ అంటూ అది ఫెయిల్ అవ్వడం కానీ అలా జరిగిందా doctor ఎప్పుడైనా?
అంటే కాంప్లికేషన్ లేని సర్జరీ ప్రపంచంలో లేదండి. సో కాస్మెటిక్ సర్జరీ యూజువల్గా యంగ్ హెల్తీ ఫిట్ ఇండివిజువల్ చేస్తాం కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుంటే complication less than one percent ఉండాలి. ఇన్ కేస్ ప్రాబ్లం వస్తే usually it is correctable by medical treatment, additional small surgery అనేది వచ్చిన కాంప్లికేషన్ బట్టి మారుతుంది.
doctor, ఇప్పుడు పిగ్మెంటేషన్ అనేది ఆడవాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళకి సంబంధించి ట్రీట్మెంట్ అంటూ ఏ విధంగా తీసుకుంటే మంచిదంటారు? అంటే ప్రతిదానికి సర్జరీ అని కాకుండా మెడిసిన్స్తో కూడా క్యూర్ అయ్యేటివి ఉన్నాయి.
అసలు పిగ్మెంటేషన్ సర్జరీ అవసరం లేదండి. పిగ్మెంటేషన్ రెండు రకాలు. ఒకటి మన హెల్త్ వలన వచ్చిన పిగ్మెంటేషన్, అప్పుడు ఏ కండిషన్ వల్ల వచ్చిందో ఆ కండిషన్ కరెక్ట్ చేయటం అనేది కరెక్ట్ ట్రీట్మెంట్. అట్లా కాకుండా లోకల్ కండిషన్స్ అంటే ఫేస్ మీద ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి అటువంటి వచ్చిన వస్తే అక్కడ ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో పిగ్మెంటేషన్కి బిగినింగ్ మెడికల్ ట్రీట్మెంట్. పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుందంటే స్కిన్లో మెలనిన్ కంటెంట్ ఎక్కువ అవటం వల్ల. సో దానికి ఆ మెలనిన్ తగ్గించే మార్గాలు ఉన్నాయి, మెడికేషన్స్ అవి. సెకండ్, ఈ మెడిసిన్స్ వలన అనుకున్నంత ఇంప్రూవ్మెంట్ రాకపోతే లైట్ పీల్స్ అంటే మైల్డ్ పీల్స్ అని, అది సెకండ్ స్టెప్. దాంతో కూడా కాకపోతే నెక్స్ట్ లేజర్స్. ఇప్పుడు న్యూవర్ లేజర్స్ చాలా వచ్చాయి, వాటితో ఇట్లా surgical need almost never, always non surgical medical treatment preferable pigmentary disorders.